హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గంగయ్య విపిఎం. సో అయితే మన వరదపాలెంలో మా విలేజ్ ఎప్పుడు చూసినా నేను పెడుతుంటాను అన్నమాట ఇలాంటి వరదలు వస్తే. కానీ ఈసారి కూడా నేను పెడుతున్నాను. అండ్ ఫస్ట్ వీడియో పెట్టాను అన్నమాట. ఆ ఫస్ట్ వీడియోలలో మొదటి విడత అంటారన్నమాట. అది వాన తుఫాన్ మొదటి విడత, ఇప్పుడు రెండే విడత అన్నమాట. ఈసారి ఇల్లులు గిల్లులు మొత్తం స్తంభాలు మొత్తం కూడా పడిపోయినాయి, అయినా చూపిస్తాను. సో అయితే ఇది ఎక్కడ ఈ ప్లేస్ అని తెలుసు కదా మీకు, గోపాలరావు కాలనీ, వరదపాలెంలోని గోపాలరావు కాలనీ అన్నమాట. ఓకేనా? సరే, ఇప్పుడు మొత్తం ఇదిని కవరేజ్ చేసుకుని వస్తాం. ఇది రెండే వీడియో. గ్రామానికి చివర్లలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఒక కనబడుతుంది వచ్చే వరదల నీళ్లు, అదంతా పొలాలు అన్నమాట. ఇటు సైడ్ ఏటు ఉంది, ఇటు సైడ్ ఏటు ఉంది అన్నమాట. సో అయితే నిన్న ఐదు ఆరు గంటల సమయంలో ఈ సైడ్ ఎక్కువ నీళ్లు వరదలా పారినాయి. సో అయితే మీరు చూడండి. సో అయితే ఇదంతా కూడా ఎక్కువ ఇదంతా నీళ్లు నిండిపోయినాయి. ముట్టి దాకా ముట్టి దాకా నీళ్లు రావడం జరిగింది అన్నమాట. ఇదంతా కూడా అయితే మనం ఇప్పుడు అటు సైడ్ ఉండే ఇల్లులన్నీ కూడా చాలా మునిగిపోయినాయి సొగటు సొగానికి. అయితే ఆ ఇల్లులన్నీ కూడా ఇప్పుడు ఎలా ఉందో కవర్ చేస్తాం రండి. మన సర్చి అయితే మాత్రము అది కొంచెం పర్వాలేదు, అది అక్కడ కూడా వెళ్దాము. అక్కడ ఈ గోపాలరావు కాలనీ చివర్లలోనే ఏరు ఉంటుందన్నమాట. ఏరు అంటే ఇది కాదు, ఇది వచ్చి పొలాలు వేసుకునే ప్లేస్ అన్నమాట. పొలాలన్నీ కూడా ఇక్కడ నాశనం అయిపోయాయి. సో అయితే ఇక్కడ ఒక మనిషి అంత లోతు ఉంటుంది, ఆ అంత లోతులోనే పొలాలు కూడా ఉన్నాయన్నమాట. ఇది గెట్టు పొలాలు, ఈ గెట్లోనే ఎక్కువగా పొలాలు వేసుకుంటే ఎక్కువ డ్యామేజ్ అవ్వదు. అండ్ నిన్న వచ్చేసి నిన్న సాయంత్రం ఐదు ఆరు సమయాలలో వచ్చేసి ఇదంతా కూడా ఎక్కువగా నిండిపోయింది. అండ్ విలేజ్ ఇటు సైడ్ ఉందన్నమాట. మనం సర్చి చివరి నుంచి చివర్లలో ఉన్నాము. చివరి నుంచి మనము విలేజ్ లోపలికి పోతాం. పోయేసి ఎట్టట్లా ఉందో, ఎవరి ఇల్లులు పడిపోయి ఉన్నాయో అవన్నీ కూడా మనం కవర్ చేస్తాం. తుఫాను వరదలు ఎక్కువ వచ్చినాయంటే చాలు ఇది నిండిపోతుంది. దీనివల్ల మా గ్రామం మునిగిపోతుంది, మా గ్రామం డ్యామేజ్ అయిపోతుంది అన్నమాట. ఇక్కడ సర్చి దగ్గర వచ్చేసి సేఫ్టీగా ఉంటుంది అన్నమాట. సో అయితే ఇక్కడ ఏడు ఎనిమిది ఇల్లులు ఉన్నాయి, ఇటు ఇటు ఏడు ఎనిమిది ఇల్లులు ఉన్నాయి. ఇది వరకు సపరేట్ అన్నమాట. ఆ ఏడు ఎనిమిది ఇల్లుల వాళ్ళు వచ్చేసి వాళ్ళ ఇల్లులు పడిపోతే కానీ, వాళ్ళ ఇల్లులు డ్యామేజ్ అయిపోతే కానీ, వాళ్ళ ఇళ్ళలో నీళ్ళలు వచ్చే నీళ్ళు వచ్చేస్తే కానీ ఈ సర్చిలోకి వచ్చేస్తారన్నమాట. ఈ సర్చిలలో వచ్చేసి ఉంటారు. ఇక్కడ సేఫ్టీగా ఉంటుంది.
సో అయితే మనము వెళ్తాము. ఇక్కడ ఏడు ఎనిమిది ఇల్లులు ఉన్నాయి కదా, చాలా అంటే చాలా డ్యామేజ్ అయినాయి. వాటిని పోయి చూసేసి వస్తాం. చూడండి ఎట్లా అయిపోయింది, చెట్లు కూడా పడిపోయింది. ఇది ఒక వీధి, చర్చి దగ్గరకు వచ్చేదానికి వీధి అన్నమాట. అటు పక్క చూపించు, రా రావాలి. ఇదంతా కూడా నిన్న ముట్లు దాకా వచ్చేసినాయి నీళ్ళు, ముట్లు దాకా ఎక్కువగా వచ్చేసినాయి అన్నమాట. లోపల కూడా వెళ్ళిపోయినాయి నీళ్ళు. ఈ ఇల్లు అంతా ఈ సైడు ఏడు ఎనిమిది ఇల్లులు దాకా ఉన్నాయి. ఆ ఇల్లులు ఫుల్గా డ్యామేజ్ అయినాయి అన్నమాట. అంటే సెంటర్లలో వచ్చేసి ఒక అంటే ఈ ఏటు వరకు అక్కడ వరకు అందదు అన్నమాట నీళ్ళు. అక్కడైతే సేఫ్టీగా ఉన్నారు, ఇక్కడ ఎక్కువగా డ్యామేజ్. ఓకేనా, చూపిస్తాను. అప్పుడు కూడా సెంటర్ లోపలలో ఒక రెండు మూడు ఇల్లులు పడిపోయి ఉన్నాయి, స్తంభాలు పడిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఓకేనా, ఇల్లుని చూపించావా? సో అయితే గ్రామంలో తుఫాను వల్ల అలాగే వరదల వల్ల ఇలా చెట్లు పడిపోతూ ఉంటాయి. మీ మీ పిల్లల్ని ఇంట్లో జాగ్రత్తగా పెట్టుకోండి. అలాగే ఎవరు కూడా ఇలా తిరగొద్దు, గాలులు ఎక్కువగా వేస్తున్నాయి. ఈ గాలుల వల్ల స్తంభాలు కూడా పడిపోతున్నాయి, కరెంట్ స్తంభాలు మీద కూడా పడిపోతాయి. బాగా సేఫ్టీగా ఇంట్లో ఉండండి. సో అయితే మీ ఇల్లులు గుడిసెలు వీళ్ళు ఎవరైతే పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చేసి బాగా ఇల్లులు కట్టుకునే వాళ్ళు ఇళ్ళల్లో సేఫ్టీగా ఉండండి. ఓకేనా. సో అయితే అదే మన గోపాలరావు కాలనీ గ్రామంలో కూడా అలా కొన్ని ఇల్లులు పడిపోయి ఉంటాయి. ఆ ఇల్లులన్నింటి కూడా చూపిస్తాం. ఓకే, ఇక్కడ చూడండి, ఇదైతే ఇంటి లోపల నీళ్ళు అయితే పోలేదు అని ఇక్కడ అక్కడ పక్కన కొట్ట కనబడుతుంది కదా, ఆ కొట్ట వచ్చేసి మేకలు కట్టేయడానికి ఉనింది. ఇక్కడ ముట్టి దాకా నీళ్ళు వచ్చినప్పుడు అక్కడ చాలా మేకలు అంటే ఉన్నాయి, కొట్టుకుని వెళ్ళిపోయినాయి. అవన్నీ కూడా మార్చేసి ఒక సేఫ్టీ ఇంట్లో పెట్టున్నారు మా ఊర్లలో. సో అయితే ఆ మేకలు ఎక్కడ ఉన్నాయి అని కూడా చూపిస్తాను. అక్కడికే వెళ్తా ఉన్నాం అన్నమాట మనము ఆ విలేజ్లోకే. సరే రండి. ఇదంతా కూడా చెట్లు గిట్లు మొత్తం పడిపోయినాయి చూడండి. వీధే ఇది, వీధిలోనే చెట్లు మొత్తం పడిపోయినాయి. సేఫ్టీగా ఉండాలి మరి. పూర్తిగా పడిపోయింది అన్నమాట. చుట్టుపక్కల గోడలన్నీ కూడా పడిపోయినాయి. దానివల్ల గుడిసెలు కూడా బాగా కిందకి పడిపోయింది. మీకు ఆ గుడిసెల్ని దగ్గర నుంచి చూపిస్తాను. ఇంట్లో ఉండే కుటుంబం వాళ్ళు ఇక్కడ వచ్చేసి ఉయ్యాలు కట్టుకొని వాళ్ళ పిల్లల్ని ఆడిపించుకునే ప్లేస్ అన్నమాట ఇది. ఇప్పుడు ఇలా తయారైపోయింది అన్నమాట వరద వల్ల. అయితే వాళ్ళ ఇల్లుని పోయి చూద్దాము లోపలలో. ఇల్లు అయితే ప్రెసెంట్ కట్టుకుంటా ఉన్నారు, బేస్మెంట్ లెవెల్లో వరకు పూర్తయింది అన్నమాట. పక్కన ఈ ఇల్లు ఉంది, ఈ ఇల్లు ఫుల్గా డ్యామేజ్ అయిపోయింది చూడండి. ఉన్న రేకులు చుట్టుపక్కల రేకులు మొత్తం పడిపోయినాయి, చూపిస్తాను.
మొత్తానికి మొత్తానికి డ్యామేజ్ అయిందన్నమాట. నిన్న వెనక వైపు నుంచి ఎక్కువగా గాలి తోలింది, దానివల్ల వెనక ఉండే రేకులు మొత్తం కూడా పడిపోయినాయి. చూడండి, వెనకాల పెద్ద హోల్స్ లాగా పడిపోయింది. వెనకాల ఉండే రే రేకులు మొత్తం పడిపోయినాయి అన్నమాట. ఇక్కడే ఎక్కువగా వరద ఉంటుంది అన్నమాట. ఇదంతా కూడా చూడండి, ఆ పక్క నీళ్లు ఇల్లు అమ్మిడికి వచ్చేస్తుంటాయి, బాగా ఎక్కువగా పారుతా ఉంది. రండి చూపిస్తాను. ఆ పక్క చూపి. ఇదే ఎండింగ్ పాయింట్. ఎక్కడే ఎక్కువగా రెండు రోజులు మూడు రోజులు బాగా కొట్టిందంటే చాలు ఈ ఇల్లులు కూడా బాగా మునిగిపోవాల్సిందే. చూడండి, ఒక ఏరు ఉన్నట్టుగా ఒక ఏటు ఉన్నట్టుగా పారుతా ఉంది, ఒక నదిలాగా. అయితే ఇల్లుని చూపించేయి. ఇటు సైడ్ ఉండే సపరేట్గా, అంటే ఇది గ్రామం, ఇది ఫుల్గా గ్రామం అన్నమాట. ఇటు సైడ్ ఎనిమిది ఇల్లులు తొమ్మిది ఇల్లులకి స్థలాలు ఇచ్చున్నారు. ఇటు సైడ్ వచ్చేసి స్తంభాలు లేవు, కరెంటు పోల్ అయితే లేవు. చూడండి, వాళ్ళే ఒక కొయ్యలు నాటుకొని అందులలో ఈ వైర్లని లాక్కుని ఉండారన్నమాట. చూడండి, ఆ ఆ కరెంటు వైర్ల మీద చెట్టు పడిపోయి ఉంది. ఇలాంటి విషయాలన్నీ కూడా గవర్నమెంట్ చూడాల్సింది. ఎందుకంటే ఇటు సైడు మాకు ఏడు ఎనిమిది ఇల్లులు ఉన్నాయి, కానీ పోళ్ళు అయితే లేని పరిస్థితి. ఇక్కడ నుంచి లాక్కుంటున్నాము. బాగా ఇటు ఇటు దాకా ఒక మూడు నాలుగు పోళ్ళు పడుతుంది, వేపిస్తే మంచిది. ఇలాంటి పరిస్థితి ఎప్పుడు జరగకుండా ఉండడానికి అన్నమాట. అయితే లోపలికి వెళ్దాం. ఇక్కడ చూడండి, మట్టి ఎంత దాకా ఉందో. ఇదంతా కూడా నిన్న వరద ఎక్కువగా వచ్చింది కదా, కూరుకుపోయిన మట్టి అంతా. ఏ అంటే ఇప్పుడు తగ్గున్నాయి, ఇక్కడ దాకా ముట్లు దాకా వచ్చాయి ఇక్కడ ఇక్కడ వరకు నీళ్ళు. అప్పుడు ఇక్కడ వీడియో పట్టలేని పరిస్థితి, ఏమైనా అవుతుంది అనేసి ఇట్ ఇటు సైడ్ రాలేదు నేను. ఇక రండి, ఇల్లు అయితే మొత్తం చూడండి, బాగా బురద అయిపోయింది ఇదంతా కూడా. ఇలాంటి పరిస్థితులలో ఉన్నాం మేము. చాలా అంటే చాలా డ్యామేజ్ అయిపోయింది. పోయిన సూర్య నివార్ తుఫాన్ కంటే కూడా ఇప్పుడు వచ్చిన మీచౌంగ్ తుఫాన్ అంటారు దీన్ని. ఇప్పుడు పరిస్థితి ఇలా ఉంది. అయితే ఇక్కడ ఇక్కడ చూపి ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా సేఫ్టీగా ఉండే ఇంట్లోకి వెళ్ళిపోయి జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే రూమ్స్ కట్టుకుని ఉన్నారో వాళ్ళ ఇంట్లలో వచ్చేసి ఈ గుడిసి గుడిసెలలో నివసిస్తున్న వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళున్నారన్నమాట. ఇల్లు ఎవరిదో తెలుసా? మా ఊరి సర్పంచ్ అమ్మది. సో ఆమె కూడా చాలా ప్రాబ్లంలలో ఉంది. అయితే రెండు చూపిస్తాను.
ఇది శివర్లోని మొదటి వీధి అన్నమాట. ఈ వీధులలో పరిస్థితి ఎలా ఉందో పోయి చూద్దాము. ఇల్లులు కానీ చెట్లు కానీ, చెట్లు చూడండి ఎట్లా పడిపోయి ఉన్నాయో. చెట్లు కానీ అలాగే స్తంభాలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూపిస్తాను రండి. డ్యామేజ్ అయిన ఇల్లుల్ని అవన్నిటిని కూడా చూపిస్తాను. ఈ ఇంట్లో ఉండే వాళ్ళు వచ్చేసి వీలే అన్నమాట. ఇక్కడ ఉన్నారు చూడండి, అయినా అన్నమాట ఆ ఇంట్లో ఉండే ఆయన. ఇక్కడ సేఫ్ సేఫ్ హోమ్ అయితే ఏదైతే ఉందో దాంట్లో ఉన్నాడు అన్నమాట. వాళ్ళ బంధువుల ఇల్లు ఇక్కడికి వచ్చి చేరిపోయి ఉన్నాడు. ఆ ఇప్పుడు వచ్చి ఆయన ఇల్లు కూలిపోవడం జరిగింది. చుట్టుపక్కల గోడలన్నీ పడిపోయి పూర్తి స్థాయిగా కింద వరకే వెళ్ళిపోయింది అన్నమాట ఆ ఇల్లు. చూడండి, ఈ హౌస్ అంతా కూడా సేఫ్ జోన్లలో ఉన్నది. సో అయితే డ్యామేజ్ అయి డ్యామేజ్ అయిన ఏ ఇల్లు ఏ గుడిసెలు అయితే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ సేఫ్ హోమ్లలో వచ్చి నివసిస్తూ ఉన్నారు. అయితే ఇది సేఫ్ జోన్లోనే ఉంది, కానీ వీళ్ళు వచ్చేసి మేకలు పెట్టుకుని ఉన్నారు. మేకల కొట్టం అనేది అక్కడ వేసి పెట్టుకున్నారు అన్నమాట. ఆ మేకలన్నిటిని కూడా నిన్న తోలేయడం జరిగింది సేఫ్ జోన్కి. సో అయితే ఇదంతా కూడా ఫుల్గా నీళ్ళు వచ్చేసినాయి ముట్ల దాకా. అని ఈ చెట్టు పడిపోవడం జరిగిందన్నమాట. వైర్లు కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇదంతా వాళ్ళు ఆ కుటుంబం మొత్తం ఇక్కడ కూర్చొని మాట్లాడుకునే ప్లేస్ అన్నమాట. ఈ చెట్టు వాళ్ళకి అంత అండంగా ఉండింది. లలో మొదటి వీధి అయిపోయింది. ఇది రెండో వీధులలో పరిస్థితి అన్నమాట. ఇక్కడ నుంచి మొత్తం సేఫ్ జోనే, అంటే సేఫ్గా ఉన్నాయి ఇల్లులన్నీ కూడా సేఫ్గా ఉన్నాయి. కానీ పోళ్ళు ఆ చెట్లు పడిపోవడం జరిగింది ఇల్లుల మీద. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అక్కడక్కడ కొన్ని గుడిసెలు కూడా ఉన్నాయి, ఆ గుడిసెలు కూడా పడిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తాము. ఇది చివరి నుండి రెండే వీధి అన్నమాట. ఈ వీధులలో వచ్చి చెట్లు ఎక్కువగా పడిపోయి ఉన్నాయి. అలాగే కరెంటు పోలు ఒకటి పడిపోయింది, అదన్నీ కూడా చూపిస్తాను. పిల్లకాయలు కూడా ఎక్కువగా తిరుగుతూ ఉన్నారు. సేఫ్గా ఉంటేనే మంచిది.
ఈ చెట్లంతా కూడా పడిపోతే అవి నరికి అట్ట పక్క వేయడం జరిగింది. సర్రా, నిన్న ఈ చెట్టు ఎక్కడ పడిపోతుందో అని చెప్పి ముందుగానే నరికి పెట్టినారు వాళ్ళు. వాళ్తా ఉండిందంట నిన్న గాలి ఎక్కువగా వస్తుంటే వాళ్తా ఉండింది ఈ చెట్టు, అందువల్ల సేఫ్టీగా నరికి పెట్టుకునేస్తున్నారు ఈ చెట్టుని. ఇది చివరి వీధి, మూడే వీధి అన్నమాట. ఇందులో ఇదంతా మొత్తం సేఫ్ జోనే, కానీ ఇల్లులు గిల్లులు మొత్తం బాగా కట్టుకుని ఉన్నారు. ఒక రెండు మూడు గుడిసెలు ఉన్నాయి. ఆ ఇల్లులో ఆ గుడిసెల పరిస్థితి ఎలా ఉందనేది మనం చూస్తాము. సరే రండి. చివరి వీధులలో గుడిసెలు ఉన్నాయని చెప్పాను కదా, ఇది ఒక గుడిసిల్లు. వదిలిద్దాము. ఈ గుడిసిల్లంతా సేఫ్ జోన్లోనే ఉంది, కానీ ఇబ్బంది పడుతున్నారు. లోపల ఎక్కువగా నీళ్లు అవన్నీ కూడా వస్తున్నాయంట. చూడండి, చుట్టుపక్కల చెట్లు అవన్నీ కూడా వాలిపోవడం జరిగింది. పక్కన కరెంటు పోల్ కూడా ఉంది ఈ పక్కన. అది ఎటు చూపియా. ఈ కరెంటు పోలు ఇలాంటి గుడిసె మీద పడితే ఎలా ఉంటుంది చెప్పండి, అలా ఉంటుంది అన్నమాట. సరే రండి. చివరి వీధులలో మూడే వీధులలో రెండే ఇల్లు అన్నమాట. ఇది రెండు చూపిస్తాను.
వీళ్ళ బాగా బాగానే ఉంది.
ఆ ఇల్లు వచ్చేసి ఈందన్నమాట. చూపి ఇదో ఈందన్నమాట. సో అయితే రెండు చూస్తాము. లోపల సామాన్లు అన్ని ఉండిపోయినాయి,
వీళ్ళ ఇల్లు కూడా బాగానే ఉంది, మా ఇల్లు కూడా బాగానే ఉంది.
బాగా పూర్తి స్థాయిగా పడిపోయింది, బాగా అణిగిపోయింది ఇల్లు. సామాన్లన్నీ లోపల వదిలిపెట్టేసి వచ్చేస్తున్నారు.
ఈత కొడతారు కాబట్టి
ఇంట్లో ఉండే వాళ్ళు వచ్చేసి ఇంట్లో సేఫ్ జోన్లలో ఉన్నారన్నమాట.
ఈతలు వచ్చు కాబట్టి
చూడండి, దో వీళ్ళంతా వాళ్ళే, ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళే.
చూసారా, మా ఎస్టీ కాలనీ మొత్తం కవరేజ్ చేసామన్నమాట. అంటే ఇది <clears throat> damage place, damage village. And ఈ మీచింగ్ తుఫాన్ అనేది ఏదైతే ఉందో, మీచౌంగ్ తుఫాన్ ఏదైతే ఉందో దానివల్ల బాధించబడిన మా విలేజ్ని మీకు చూపించాము. శివర్ వీధి, ఈ శివర్ వీధుల్లో కూడా మీకు మొత్తం చూపించామన్నమాట. సో అయితే మాకు ప్రతిసారి ఇవన్నీ మామూలే, కానీ చాలా అంటే చాలా కష్టపడుతున్నామండి. అది మీరు బాగా గుర్తించాలి ప్రతి ఒక్కరు కూడా. మాకు వరదల వల్ల మీరేం చేయలేరు, ఓకేనా? మాకు మంచి ఇల్లు కట్టిస్తే ఆ గుడిసిల్లు వదిలేసి మంచి ఇళ్ళల్లో బతుకుతాం. ఇప్పుడు పెద్ద పెద్ద రూమ్లు కట్టుకున్న వాళ్ళు సేఫ్గా ఉన్నారు కదా, అలాగే మాకు గుడిసిల్లు గుడిసిల్లు నుంచి రూమ్లు కట్టిస్తే మంచి ప్లేస్లలో ఉంటాము. ఇంకొకటి వచ్చేసి కరెంటు పోలు, అది పొడి పొడిగా ఉంది, పొడి పొడిగా ఇరిగి పడిపోయి ఉంది ఆ కరెంటు పోలు. ఆ కరెంటు పోలు పరిస్థితి ఏంది? బా బా అడుగు భాగంలో తెగి పడిపోయి ఉంది. పిల్లకాయలు ఆడు తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకి ఏమైనా అయ్యి ఉంటే చెప్పండి, మీరే చెప్పండి. అలాగే రోడ్ల పరిస్థితి కూడా సరిలేదు. ఇలాగ వరదలు వచ్చినప్పుడు ఆ పక్కుండే మమ్మల్ని, ఆ పక్కుండే కుటుంబాలు మొత్తం తెచ్చి ఈ ఏటు సైడ్ పారేసినారు. ఏడ స్థలాలు ఇచ్చేసి ఏడ అందరిని తొడుకుని వచ్చి ఇక్కడ వదిలేస్తారు. చెప్పండి, మీకన్నా కూడా న్యాయం ఉండాలి. ఇలాంటి స్థలంలో వదిలేసినప్పుడు మంచి ఇల్లులన్నా కట్టేయాలి, లేదా ప్లేస్ అన్నా బాగుండాలి, ఓకేనా? అలా చేపియండి. అదేనండి ఈరోజు మా గోపాలరావు కాలనీ, వరదీపాలెంలోని గోపాలరావు కాలనీ విలేజ్ పరిస్థితి ఎస్టీ కాలనీలలో. ఓకే, ఉంటాం. మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను, ఓకేనా? Bye bye.